రామబాణానికి తిరుగుండదు. రామబాణం ఎవరి మీదన్నా ప్రయోగించినట్లయితే ఇక వాని గతి అధోగతే. అలాగే రామనామం కూడా ఎంతో విశిష్టమైనది. రామనామం మహిమ ఇంత అంతా కాదు. అయితే రామబాణం గొప్పదా లేక రామనామం గొప్పదా అంటే రామనామమే గొప్పదని చెప్పక తప్పదు. రామనామ స్మరణ గొప్పదనం గురించి వివరించే ఒక కథ ఉంది. ఒకసారి శకుంత మహారాజు తనను గౌరవించలేదు అనే కారణంచే విశ్వామిత్రుడు శకుంత మహారాజు తల తన పాదాల మీద పడవేయమని శ్రీరాముణ్ణి ఆజ్ఞాపించగా, శ్రీరాముడు శకుంత మహారాజుని బందీగా తీసుకురమ్మని లక్ష్మణుడిని పంపించాడు. అంతలో ఈ విషయాన్ని తెలుసుకున్న శకుంత మహారాజు నారదుని సలహా మేరకు అంజనాదేవిని ప్రాణభిక్ష పెట్టమని శరణు వేడుకోగా ఆమె అతని భారాన్ని తన పుత్రుడైన హనుమంతునికి అప్పగించింది. విషయం తెలిసి కలవరపడ్డ హనుమంతుడు చేసేది ఏమీ లేక తల్లి శకుంత మహారాజుకు ఇచ్చిన మాటను నిలవడం కోసం రామనామస్మరణ గావించి లక్ష్మణుడిని యుద్ధంలో ఓడించగా స్వయంగా శ్రీరాముడే వచ్చాడు యుద్ధానికి. అప్పుడు హనుమంతుడు, స్వామీ, నీకు ఎదురు నిలిచేటంత వాడిని కాను, కాని నా తల్లి సత్యనిష్ఠ నిలపడం కొరకు ఉన్నంతవరకు శకుంత మహారాజు ప్రాణాలను కాపాడుతాను, కనుక నన్ను మన్నించుము ప్రభూ అని స్వామికి నమస్కరించి మరలా రామనామాన్ని జపించసాగాడు. అప్పుడు శ్రీరాముడు హనుమంతునిపై ప్రయోగించిన బాణాలన్నీ హనుమంతుడు చేసే రామనామ స్మరణ మహిమ చేత, ప్రభావం చేత హనుమంతుడిని ఏమీ చేయలేక వెనుదిరిగి రాముని పాదాల వద్దనే పడిపోగా, అప్పుడు నారదుడు అక్కడికి వచ్చి రామబాణం కంటే రామనామం గొప్పదనాన్ని, మహిమను లోకానికి తెలియజెప్పటానికే విశ్వామిత్రుడు ఇదంతా చేశాడని శ్రీరామునికి తెలియజెప్పి యుద్ధాన్ని విరమింపజేశాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.